ప్రభుత్వ పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని, అందుకోసమే మళ్లీ సీఎం కేసీఆర్ పాలనను ప్రజలు కోరుకుంటున్నారని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నలభై ఏడవ డివిజన్లో ఎమ్మెల్యే చందర్ ప్రజా అంకిత యాత్రను చేపట్టారు. ఉదయం డివిజన్లోని వివిధ కాలనీలలో పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. రామగుండం నియోజకవర్గంలో ఇప్పటి వరకు సుమారు లక్ష మంది ఏదో ఒక సంక్షేమ పథకం ద్వారా లబ్ధి పొందడం జరిగిందని చందర్ తెలిపారు.
బాబు కొంచెం ముందుకు పోనీ. ఈ యొక్క
తీస్తున్నారు, తీర్చబోతున్నారు ఇంకా. కాబట్టి అవసరం ఉంది కాబట్టి మరి ఒక్కసారి మూడో మనం గెలిపించుకోవాలి. అయిపోతున్నారు ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ లాంటి వాడు, ఒక కొడుకు లాంటి వాడు మన చంద్రన్నను తప్పకుండా మనం గెలిపించుకోవాలి. పరచాలంటే మనం ఖచ్చితంగా కారు గుర్తుందని కూడా, ఎందుకంటే ఆడబిడ్డల దీవెన ఉంటే ఖచ్చితంగా విజయం. అట్లా కూడా మరి ఒక్కసారి మన అందరం కూడా
ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా తీరుతామని ఈ సందర్భంగా మన కోసం ఎంత గొప్పగా ఆలోచిస్తున్నాడో మనం ఆలోచన చేయాలి. ఎలా గారు మరి ఆరోగ్య మహిళ అని ఎందుకు పెట్టిండ్రు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు? ఆరోగ్య మహిళ అని ప్రతి మంగళవారం కూడా
తీస్తున్నారు, తీర్చబోతున్నారు ఇంకా. కాబట్టి అవసరం ఉంది కాబట్టి మరి ఒక్కసారి మూడో మనం గెలిపించుకోవాలి. అయిపోతున్నారు ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ లాంటి వాడు, ఒక కొడుకు లాంటి వాడు మన చంద్రన్నను తప్పకుండా మనం గెలిపించుకోవాలి. పరచాలంటే మనం ఖచ్చితంగా కారు గుర్తుందని కూడా, ఎందుకంటే ఆడబిడ్డల దీవెన ఉంటే ఖచ్చితంగా విజయం. అట్లా కూడా నలభై.
ఎలక్షన్లు వచ్చినాయి. ఇక మనకి అటు ఇటు తిప్పి కొడితే పదిహేను రోజులు కూడా ఎలక్షన్ లేవు. కరెక్ట్ పదమూడు రోజులైతే మనకి ఎలక్షన్ ప్రచారం అయిపోతుంది. నవంబర్ ముప్పై తారీఖు రోజు జరిగేటువంటి ఎలక్షన్లో ఖచ్చితంగా అందరం కూడా కారు గుర్తు
తీరుతామని ఈ సందర్భంగా మన కోసం ఎంత గొప్పగా ఆలోచిస్తుందో మనం ఆలోచన చేయాలి. ఎలా గారు మరి ఆరోగ్య మహిళ అని ఎందుకు పెట్టిండ్రు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు? ఆరోగ్య మహిళ అని.